ఫస్ట్ మా డైరెక్టర్ వంశీ గారు రొటీన్ లవ్ స్టోరీ రిలీజ్కి ముందు ట్రైలర్స్ చూసి నన్ను పిలిచి మీరు చాలా నచ్చారు, మనం సినిమా చేయాలి అన్నారు. అప్పుడు కథ ఏమీ కూడా ఫిక్స్ అవ్వలేదు. అప్పుడు మహేష్ని పంపారు. అప్పుడు మహేష్ చెప్పిన కథే Ra Ra Krishnayya. అతను యాక్చువల్గా నాతో చేయాలనుకున్న బడ్జెట్కి అప్పుడు Ra Ra Krishnayya బడ్జెట్కి మేము అనుకున్న ఆ కథ బడ్జెట్కి సంబంధమే లేదు. అయినా కూడా సినిమా బాగా రావాలి, బాగా తీయాలని ఏకైక విషయంలోనే ఆయన ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా సినిమా స్టార్ట్ చేశారు. ఎల్లగా ఎల్లగా సినిమా పెద్దది అవుతూనే ఉండింది. సడన్గా వెంకటాద్రి ఎక్స్ప్రెస్ రిలీజ్ అయింది, పెద్ద హిట్ ఇచ్చి ఒక లీజ్ ఆఫ్ లైఫ్ ఇచ్చింది. కట్ చేసే సినిమా ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. సో అప్పటిదాకా మేము అన్నయ్య క్యారెక్టర్ గురించే మాట్లాడలేదు ఎవరిని. ఎవరు అడగానే నేను మహేష్ చాలా చిన్నపిల్లలాగా వెళ్ళి జగపతి బాబు గారండి అన్నాం. ఆయన చేస్తారా, చాలా ఇది కదా, కష్టం కదా, పెద్ద యాక్టర్ కదా అంటే అడిగి చూద్దామండి అన్నారు. సో ప్రతి విషయంలో టు the point సినిమాను మాత్రమే సపోర్ట్ చేసుకొచ్చారు. పది అడిగిన చోట ఇరవై ఇచ్చారు. అట్ the same time నమ్మారు. సో thank you అండి. The star of the night Achu. ఆడికి నాకు తెలియని ఒక సింకు లేదురా పంప అంటే లిటరల్ కొట్టుకున్నట్టే ఉంటుంది. మేము ఎప్పుడు మాట్లాడుకున్నా కూడా రేపు పంపుతావా పంప అంటే ఆ పంపుతున్నాను రా పంపుతున్నాను రా అంటాడు. అండ్ వితౌట్ డౌట్ అండి, I think he's given some of his best music to me and my careers ఇప్పుడు దాకా వచ్చిన సినిమాలో కూడా some of the best music has been from Achu. Thank you for standing by me Maccha. Regina one of my చాలా చాలా మంచి ఫ్రెండ్స్. ఫోర్ ఇయర్స్ నుంచి నాకు తన పరిచయం, రొటీన్ లవ్ స్టోరీ నుంచి ఇప్పటి వరకు. ఎందుకో తెలియదు మా ఇద్దరు టైమింగ్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మా బాడీ లాంగ్వేజ్ నుంచి డైలాగ్ డెలివరీ టైమింగ్ వరకు చాలా సిమిలర్ ఉంటుంది. అండ్ డైలాగ్ డైలాగ్ టైమింగ్ గురించి మాట్లాడుతున్నాం. అండ్ ఆన్ యా అండ్ ఓకే కష్టం కొంచెం కష్టం. ఓకే లాస్ట్లో చెప్తా లాస్ట్లో చెప్తా. And also as friend she's really stood by me. Cinema కూడా అప్పుడు తను స్టార్ట్ చేసే టైంకి తన దగ్గర అసలు డేట్లే లేవు. బట్ ఈ క్యారెక్టర్కి తనే కరెక్ట్ అని డైరెక్టర్ అడిగినప్పుడు మేము అడిగినప్పుడు ఏదో ఒకటి వర్కౌట్ చేసి కష్టపడి till date she stood by the film. And thank you Regina. Actually నేను దాన్ని కుసు అంటాను, దాని మీనింగ్ ఎవరో తమిళ తెలిసిన వాళ్ళు అర్థం చేసుకోండి. And we only keep making fun of each other all the time. ఎప్పుడు సగం టైం కొట్టుకోవడే ఉంటుంది. సో మేము కొట్టుకోవడాన్ని సినిమా మీద సగం టైం వాళ్ళు చూపించారు. So that is one. And most important once again అండి, లాస్ట్ ఎప్పుడు సేవ్ చేసుకుని పెట్టుకుంది. నేను ఇండస్ట్రీకి వచ్చిన అంటే ఆడిషన్ చేసి స్నేహగీతం స్టార్ట్ అయింది. వైజాగ్ నుంచి చెన్నై నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాను. ఫస్ట్ టూ టైమ్స్ నేను జగపతి బాబు గారిని కలిశాను. ఫస్ట్ టూ టైమ్స్ కలిసినప్పుడు ఆయన నన్ను గుర్తుపట్టలేదు, గుర్తుంచుకోలేదు. మూడోసారి I got to spend time with him and so much fun. అంటే పక్కన మంచి కంఫర్టబుల్గా ఉన్నారా, భోజనం చేశారా లేదా, టైంకి he is he having fun or not, ప్రతిదీ చూసుకున్నారు. సో నాకు చెన్నై నుంచి ఆడిషన్ చేసుకుని వచ్చినోడికి జగపతి బాబు గారు ఏమన్నా అక్కడ ఉంటారు. అంతఃపురంలో ఆయన క్యారెక్టర్ నాకు పిచ్చి ఫ్యాంటసీ, అసలు అంత పిచ్చి నాకు ఆ క్యారెక్టర్ అంటే. అలాంటిది లాస్ట్ స్కెడ్యూల్ సినిమా స్టార్ట్ అవుతుంది, అన్నయ్య ఆయన సెట్లోకి నడుచుకొస్తుంటే నాకు తెలియని ఒక పెద్ద సాటిస్ఫాక్షన్, ఏదో అచీవ్ చేసిన ఫీలింగ్. ఓకే మనం ఏదో అచీవ్ చేసాంరా బాబు, ఆయన మన సినిమాలో ఉన్నారు అని ఒక కంటెంట్ ఫీలింగ్. మనం ఎవరినైతే చూసి పెరిగామో వాళ్ళు మన సినిమాలో చేస్తున్నారు, మనల్ని నమ్మారు అనేది. అండ్ ప్రతిసారి కూడా ఆయనకి ఏ డౌట్ ఉన్నా కూడా నన్ను అడిగేవారు, నేను ఒక మాట చెప్పగానే నమ్మేవారు. Thank you అండి for the kind of belief you put into me and this film.
Thank you అండి for the kind of belief you put me in this film. నేను నమ్మేది ఏంటంటే ఈ సినిమా చూసినంతసేపు ప్రతి ఒక్కరికి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ గుర్తొస్తారు, నవ్వుతారు, ఫీల్ అవుతారు, హ్యాపీగా ఉంటారు. So this film, my performance in it, I dedicated to every single guy who's in love. So.